బ్యాంకింగ్ సెక్టార్ అన్నాడు. దాంట్లో ప్రైవేట్ చేయాలా? గవర్నమెంట్ బ్యాంక్స్ చేయాలా?
ఇక్కడ ప్రైవేట్ గవర్నమెంట్ కాదండి.
ఆ!
ఇక్కడ ఏదైతే మీకు అంటే నెంబర్స్ ఏదైతే కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయో, అంటే ఈపీఎస్, పిఈ రేషియోస్, వాల్యుయేషన్స్, వాళ్ళ ఎక్స్పాన్షన్ ప్లాన్స్ ఏంటి, ఇవన్నీ కూడా చూసుకోవాలండి మనం.
హ్మ్. హ్మ్.
ఏమన్నా ఎర్నింగ్స్ ఏమైనా డౌన్ అవుతున్నాయా, ప్రాఫిట్స్ ఏమైనా తగ్గుతున్నాయా, ఇవన్నీ మానిటర్ చేసుకోవాలండి.
హ్మ్. ఓకే.
కాకపోతే ఏంటంటే జనరల్గా ప్రైవేట్ బ్యాంక్స్ కొద్దిగా అగ్రెసివ్గా ఉంటాయి.
ఓకే. ఆ!
సో సో వాళ్ళ లోన్ బుక్ ఎంత ఉంది, డిపాజిట్ బుక్ ఎంత ఉంది, వాళ్ళు దేని నుండి ఎర్న్ చేస్తున్నారు.
ఎగ్జాక్ట్‌లీ అంతే కదా! హ్మ్.
ఇప్పుడు బ్యాంకింగ్లో కూడా క్రెడిట్ కార్డు నుండి ఎర్న్ చేసేది ఉంటుందండి.
అవును.
అట్లానే వీళ్ళ ఎన్పిఎస్ ఎంత ఉంది, సో ఎన్పిఎస్ తక్కువ ఉందా ఎక్కువ ఉందా, వీళ్ళ హౌసింగ్ లోన్ డిస్బర్స్మెంట్ ఎంత ఉంది, ఎంత టైంలో వీళ్ళు వీళ్ళు హౌసింగ్ లోన్ తీసుకున్న వాళ్ళు ఎంతమంది బౌన్స్ అవుతున్నాయి, ఎంతమంది అవ్వట్లేదు, ఇవన్నీ కూడా మ్యాటర్స్ కదండి.
ఓకే. హ్మ్.
ఒక బ్యాంకు పెర్ఫామ్ చేయాలంటే ఇవన్నీ కూడా మనం చూసుకోవాలండి.
లెక్కలుంటాయి. అవును. కరెక్ట్.
అది ప్రైవేట్ ఏమనండి, అది పబ్లిక్ సెక్టర్ యూనిట్ అనండి.
growth stocks ఈ సబ్జెక్ట్ గనుక మాట్లాడుకుంటే, ఇప్పుడు ఈవీ వచ్చింది. ఏఐ బేస్డ్ వచ్చాయి. తర్వాత రిన్యూవబుల్ ఎనర్జీ ఈ సెక్టార్‌లకి నా లక్ష రూపాయలు ఏమైనా కేటాయించారా?
డెఫినెట్గా చేయొచ్చండి, డెఫినెట్గా కేటాయించవచ్చు.
కేటాయిస్తారా? ఆ!
ఒక ట్వంటీ థౌజండ్ మనం పెట్టుకోవచ్చండి గ్రోత్ సెక్టర్కి.
ఓకే. ఆ! ఓకే.
ఎందుకంటే గ్రోత్ సెక్టర్లో ఏమవుతుందంటేనండి మీకు ప్రాఫిట్స్ ఎర్నింగ్స్ ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే ఇది న్యూ సెక్టర్ కదండి, కాంపిటేటర్స్ తక్కువ ఉంటారు.
అవును.
ఎనీథింగ్ మార్కెట్లోకి న్యూ వచ్చిందంటే కాంపిటేటర్స్ తక్కువ ఉంటారు.
కరెక్ట్.
సో వాళ్ళకి ఆ ఎడ్జ్ ఉంటుందండి. అంటే ప్యాట్ ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ అనేది thirty percent thirty five percent దాకా కూడా వాళ్ళు రాగలరండి. So డెఫినెట్గా మనం అది కేటాయించవచ్చండి.
okay. రైట్.
కాకపోతే రిస్క్ ఉంటుందండి. సో మీరు ఫస్ట్లో అన్నారు ఏంటి స్టాప్ లాస్ అని, సో ఆ స్టాప్ లాస్ ఇక్కడ పెట్టుకోవాలి పెట్టుకోవాలి.
ఉంటదా? ఆ! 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 పెట్టుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే కొత్త రంగం తెలీదు వాళ్ళకి.
సో ఇది తెలియదు కదండి.
అవును.
సో ఇప్పుడు సోలార్ ఉంది, సోలారు థీమ్ అది మనం చూస్తున్నాం.
అవును.
పది సంవత్సరాల నుండి కూడా సోలార్ థీమ్ నడుస్తుంది.
అవును.
సో ఎంతోమంది ప్లేయర్స్ వచ్చారు, కొంతమంది కొంతమంది వెళ్ళిపోయారు, సస్టైన్ అవుతున్నారా లేదా, తర్వాత మార్జిన్స్ నిజంగా వీళ్ళు అనుకున్నట్టు వస్తున్నాయా లేదా.
వచ్చారు, పోయారు. అవును. అవును. ఆ! గ్రోత్ కొంచెం స్లోగానే ఉంది గదా!
సో స్లో పాలసీ అంటే any government policy related better to avoid అండి.
గవర్నమెంట్ పాలిసీసో మరేమో గాని చాలా స్లోగున్నాయి. అవాయిడ్ చేయడం. హ్మ్. ఓకే.
ఇప్పుడు లిక్కర్ ఉంటుంది, మన ఇది మన ఆల్కహాల్కి సంబంధించి ఉంటాయి గవర్నమెంట్ పాలసీస్ ఉంటాయి, బెవరేజ్కి సంబంధించి కొన్ని స్పిరిట్స్కి సంబంధించి గవర్నమెంట్ పాలసీస్ ఉంటాయి కొన్ని, అంటే రైస్ నుండి ఇది చేయొచ్చు అది, ఇలాంటివన్నీ ఏంటంటే పాలసీ చేంజ్ అయింది అనుకోండి, ఇంకా అది మళ్ళీ ఇంకా <laughs> చాలా టైం పడుతుంది కోలుకోవడానికి.
అవును. ఆ! హ్మ్. అవును. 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 <clears throat> ఆ! ఖతమే ఇంక అయిపోయింది. <laughs> అవును. అవును.
సో అట్లా.
రైట్. అట్లాగే హ్మ్.
తర్వాత ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ఉంది. ఇప్పుడు మీరు అడిగారు ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో ఏమవుతుంది, సపోజ్ మనం చాలామంది ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో బుక్ చూసుకునేస్తారు, ఆర్డర్ బుక్ చూసుకుంటారు, అంటే ఇరవై వేల కోట్ల ఆర్డర్ బుక్ ఉందనుకుంటారు.
ఓకే. అవును. అవును.
కానీ ఎగ్జిక్యూషన్ లేట్ అయింది అనుకోండి, బ్యాక్ ఫైర్ అవుతుందిగా, వాళ్ళకి ఇంట్రెస్ట్లు పే చేయాల్సి ఉంటుంది, విచ్ అది ఇంపాక్ట్ రెవెన్యూస్ మీద ఇంపాక్ట్, అంటే మన ప్రాఫిట్స్ మీద ఇంపాక్ట్ పడుతుంది.
దారుణంగా. అవును. అంతే గదా! అవును.
సో మనం కొనేటప్పుడు ఇవన్నిటిని మనం కన్సిడర్ చేసుకోవాలండి.
హ్మ్.
సో.
అట్లా.
కంపెనీ చరిత్ర కూడా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఆ! చూసుకోవాలండి. అంటే ఆ ప్రాజెక్ట్స్ నిజంగా ఇన్ టైమ్‌లో ఎగ్జిక్యూట్ అవుతున్నారా? క్యాష్ ఫ్లోస్ ఎలా ఉన్నాయి?
అవుతుందా లేదా?
మెయిన్ క్యాష్ ఫ్లోస్ అండి.
హ్మ్. అది. అది.
పెద్ద కంపెనీస్‌కి వచ్చేటప్పుడు క్యాష్ ఫ్లోస్ ఎలా ఉన్నాయి?
చూసుకోవాలి.
చిన్న కంపెనీకి వచ్చేటప్పటికేమో మేనేజ్మెంట్ వాళ్ళ సస్టైనబిలిటీ చూసుకోవాలి.
హ్మ్.
వాళ్ళు ప్రామిస్ చేసింది డెలివర్ చేయగలుగుతున్నారా లేదా? పెద్ద కంపెనీకి వచ్చేటప్పుడు క్యాష్ ఫ్లోస్ ఎలా ఉన్నాయి?
ఓకే.
అవన్నీ కూడా చూసుకోవాలండి.
రైట్. అలాగే సేఫ్ బెట్స్ అంటే పిఎస్యులు, వీటిలలో రైల్వేస్ లాంటి వాళ్ళు ర్యాలీ అయిపోయింది అంటున్నారు.
హ్మ్.
మరి మరి దాన్ని పెట్టొచ్చా, పెట్టకూడదు?
హ్మ్. హ్మ్. అంటే ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే పిఎస్యూస్ దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాలు అసలు పెర్ఫార్మ్ చేయలేదండి.
హ్మ్.
సడన్‌గా కోవిడ్ తర్వాత ఆ ర్యాలీలు వచ్చి అందరూ రష్ క్రియేట్ అయింది.
<laughs> ఆ!
ఓకే. రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ అని ఇట్లాంటివన్నీ ఒక ఇప్పుడు మీరు చూసుకుంటే అది మూడు నాలుగు సంవత్సరాలు ముప్పై నలభై రూపాయల మధ్యలోనే ఉంది.
ఆ! ఆ! అవును. ఆ! బా ఆ!
సడన్‌గా అది మూడు వందలు అయింది. సో ఇప్పుడు రష్ క్రియేట్ అయింది, అడ్రినల్ రష్ అనమాట.
అవును.
అంటే దీన్ని ఏమంటారంటే ఫోమో అనమాట.
<clears throat> ఆ! కరెక్ట్. ఆ!
సో అది కరెక్ట్ కాదండి, మనం చూసుకోవాలండి.
ఓకే.
గవర్నమెంట్ రిలేటెడ్ ఏది చేసినా కూడా ఇప్పుడు పాలసీ మేకింగ్ ఉంటుంది, ఇంప్లిమెంటేషన్ ఉంటుంది, ప్రైవేట్ ప్లేయర్స్ మళ్ళీ ఇక్కడ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
సో ఇవన్నీ కూడా చూసుకోవాలండి.
Okay. So okay right. Fundamentals విషయానికి వస్తే మనం స్టాక్స్ ఎంచుకునే సమయంలో టాప్ త్రీ ఫండమెంటల్స్ ఏంటి అసలు?
అంటే ఒకటండి, ఇక్కడ బిజినెస్ అనేది ఒకటి ఫస్ట్ అసలు చూడాలి మనం. ఏ స్టాక్ మీరు కొన్నా వీళ్ళకి బిజినెస్ అంటే ఈ బిజినెస్ ఎక్స్పాండబుల్లా కాదా.
ఓకే.
ఇప్పుడు ఆటోమొబైల్ ఇండస్ట్రీలో కొత్త ప్లేయర్ వచ్చారండి, అది మనకు తెలుసు, అది పెద్ద పెద్ద మార్కెట్ అది.
ఓకే. అవును. అవును.
లేదా ఒక చిన్న ఈడబుల్ ఆయిల్ స్పేస్లోకి వచ్చారు అంటే దాని స్పేస్ కొంచెం తక్కువ.
ఓకే.
అంటే first of all company business అండి, at the same time profit ఎంత ఉంది, ప్రాఫిట్ మార్జిన్ ఎంత ఉంది, అంటే అసలు వీళ్ళు ఇయర్ ఆన్ ఇయర్ ఎంత ప్రాఫిట్ ఇస్తున్నారు, ఆ సెక్టార్ ఎంత గ్రోత్ అవుతుంది.
okay. ఆ! ఓకే.
ఇప్పుడు ఆ సెక్టార్ కూడా గ్రోత్ అవ్వాలి కదండి.
ఓకే.
సో ఆ సెక్టార్ గ్రోత్, తర్వాత ప్రాఫిట్స్ ఎంత ఉన్నాయి, తర్వాత మేనేజ్మెంట్.
ఓకే.
సో అసలు ప్రమోటర్స్ ఎలా ఉన్నారు, వీళ్ళ స్టేక్ ఎంత ఉంది ఆ కంపెనీలో, వీళ్ళ వీళ్ళు ఏమన్నా ఏమన్నా బుక్స్ ఎలా ఉన్నాయి, బుక్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా.
ఓకే.
అంటే అబ్నార్మల్ గ్రోత్ వచ్చింది, అబ్నార్మల్ గ్రోత్ వచ్చినప్పుడు మనం చూడాలి ఎందుకు అబ్నార్మల్ గ్రోత్ వచ్చింది, సడన్గా పోయిన క్వార్టర్కి ఈ క్వార్టర్కి ఎందుకు, ఇలాంటి కొన్ని చిన్న చిన్నవి మనం వాచ్ చేస్తూ ఉండాలండి అందులో.
రైట్. మొత్తం మీద నా కోసం ఒక లక్ష రూపాయలతో బ్రహ్మాండమైన పోర్ట్ఫోలియో అయితే క్రియేట్ చేశారు, బాగుంది. ఇప్పుడు మార్కెట్ క్రాష్ అయితే నా పరిస్థితి ఏంటి? ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఇది. సో దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి నేను?
అంటే ఒకటండి, మార్కెట్ పడినప్పుడు స్టాక్స్ అనేది కొంత వాలటైలిటీ కనపడుతుంది డెఫినెట్గా.
రైట్. అవును.
ఓకే, మార్కెట్ పడినప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరే అన్నారు నేను లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అని.
అవును. సో అవసరం లేదు, భయపడద్దు.
సో మార్కెట్ పడినప్పుడు కామ్ కూర్చోవడమేనండి, లేదా ఇంకేమైనా ఉంటే యాడ్ చేసుకోవటం.
<laughs> ఓకే. చాలా మంది చేసే తప్పు ఏంటి? భయపడి అమ్మేయడము. ఇంకా ఈ మధ్య కొంచెం తెలివైన వాళ్ళు ఏం చెప్తారంటే అదే కరెక్ట్ టైం కొనే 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 అని చెప్తుంటారు. నిజంగా అమ్మాలా కొనాలా?
అంటే కొనాలండి, బట్ ఎక్కడి వరకు కొనాలి? ఇప్పుడు మార్కెట్ సపోజ్ మీరు వెయ్యి రూపాయల్లో ఒక స్టాక్ కొన్నారండి, ట్వంటీ పర్సెంట్ పడినప్పుడు కొనొచ్చు అట్లా.
ఓ ట్వంటీ పర్సెంట్ పడిపోయింది అనుకోండి సార్,
ఎందుకంటే మనం ఎలాగో డిసైడ్ అయ్యాం ఈ పోర్ట్ఫోలియోలో మనం వాల్యూ స్టాక్స్ కొంటున్నాము, మిడ్ క్యాప్ కొంటున్నాము, small cap కొంటున్నాము వెళ్ళామనుకోండి అలా.
అవును.
ఇది వాల్యూ మనకు పర్వాలేదు, ఈ వాల్యూ ఇది కొనొచ్చు అనుకుని మనకు అర్థమైనప్పుడు అక్కడ మనం కొంత యాడ్ చేసుకుంటూ ఉండే. అలా కాకుండా మనం ఒక ఐదు పర్సెంట్ పడంగానే కొంటాం, ఒక ఎనిమిది పర్సెంట్ పడంగానే మళ్ళీ యాడ్ చేయడం, ఇట్లా చేయకూడదండి.
ఆ!
అంటే స్టాకు సపోర్ట్ లెవెల్స్ ఎక్కడ ఉన్నాయో చూసుకుని ఆ సపోర్ట్ లెవెల్కి వచ్చినప్పుడు మనం కొంత అమౌంట్ యాడ్ చేసుకోవటం మంచిదండి.
అచ్చచ్చ! ఓకే. ఇంతకుముందు మీరు ఒక మాట చెప్పారు. multibaggers. అది నాకు మైండ్‌లో అప్పుడే మీరు చెప్పినప్పుడే ఆహ్, ఫిక్స్ అయింది.
<laughs>
అది మల్టీ బ్యాగర్ అవుతదని మనకేమన్నా కలగొస్తదా? లేదంటే ఏమన్నా రీసెర్చ్‌లో తేలుతుందా?
ఎవ్వరికీ తెలియదండి. ఎవరన్నా ఎవరన్నా చెప్పినా కూడా అది అబద్ధం అండి, నమ్మొద్దు.
నమ్మొద్దా? ఓకే.
అసలు మల్టీ బ్యాగర్ అవుద్దని కంపెనీ ఓనర్కే తెలియదండి, కొన్న వాళ్ళకి ఇన్వెస్టర్ కూడా తెలియదు.
ఓకే. ఓకే.
కాకపోతే కీప్ ఆన్ పెర్ఫార్మింగ్ ఉన్నప్పుడు సి ఒక విజన్ ఉంటుంది కదండి ప్రతి ప్రమోటర్కి, ప్రతి కంపెనీ పెట్టినప్పుడు విజన్ ఉంటుంది కాబట్టి ఆ విజన్ మిషన్ మ్యాచ్ అయ్యి వాళ్ళు కనుక వెళ్తున్నప్పుడు అది మనకి నెంబర్స్ రూపంలో ఏదైతే మనకి quarter results, year results reflect అవుతాయో కంపెనీ గ్రో అవుతూ వెళ్తుంటుంది.
ఓకే. ఆ! రైట్. హ్మ్. అవును.
అంతే తప్ప ఎవరికి తెలియదండి మల్టీ బ్యాగర్ అంటే.
<clears throat> అదే గదా!
అది
<laughs> నేనసలు ఆ వెబ్‌సైట్‌లలో చూసి అరెరే!
అంటే ఇప్పుడు ఏ యూట్యూబ్ ఓపెన్ చేసినా మీకు ఫస్ట్ మల్టీ బ్యాగర్ అంటాడు.
నేను కొంటే బాగుండే. మల్టీ బ్యాగర్ దాని గురించే చెప్తున్నారసల. ఓడియమ్మ! నేను మిస్ అయ్యానా ఇది ఇంత మంచి ఏది పది రూపాయలు ఉన్నది పది కోట్లు అయింది. రెండు కోట్లు అయింది అంటుంటే ప్రాణం పోతుంది. అయ్యో! మిస్ అయితున్నానా ఇన్ని కోట్లు అని.
సార్ ఇంకోటండి, అలాంటివి ఎన్ని అవుతాయండి? సపోజ్ ఇప్పుడు మనం ఒక ఆరు వేల స్టాక్స్ తీసుకుందాం అంటే బీఎస్సీలో ఎన్ని స్టాకులు మల్టీ బ్యాగర్ అవుతాయండి?
ఆ! కరెక్ట్. అవును.
ఎక్కడో ఒకటో రెండో అరుదుగా జరుగుతుంటాయి.
అంతే.
సో అన్ అంతే.
సో, అది లక్ అది. ప్యూర్ లక్ అది.
మనం ఇప్పుడు ఇంకోటి అండి, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఈ పాయింట్ అడిగారు కాబట్టి సపోజ్ మనం small cap కొన్నామండి, పది స్టాకులు కొన్నాం small cap అంటే మీరు ఇంకొక అదర్ డైరెక్షన్లో మాట్లాడతాం.
సార్. అవును.
ఇందాక మీరు వన్ ల్యాక్తో పోర్ట్ఫోలియో అన్నారు కదా, సపోజ్ ఇదే వన్ ల్యాక్తో నేను పది పది స్మాల్ క్యాప్లు కొన్నా చూసి పది అంటే పదివేలు పదివేలు పెట్టుకుంటూ వచ్చా.
అవును. ఓకే. రైట్. ఆ! అవును.
ఫస్ట్ కొనగానే మనం ప్రిపేర్ అవ్వాల్సిందంటే మూడు పోతాయి,
అచ్చా! ఓహో!
మూడు కంపెనీలు పోతాయని ప్రిపేర్ అయిపోవాలి.
రైట్.
ఇంకో మూడు పెర్ఫామ్ చేయమనుకుని ప్రిపేర్ అయిపోవాలి.
ఓహ్!
ఓకే, ఆ మిగతా నాలుగిట్లో మూడు సక్సెస్ అయినా సో మొత్తం మనం గెయిన్లోకి వస్తామండి.
<laughs> ఓకే. మళ్ళీ మన డబ్బులు మనకొస్తాయి.
అంటే అంటే గెయిన్లోకి వచ్చేస్తాం. సపోజ్ ఇప్పుడు ఇవి మీకు మల్టీ బ్యాగర్ అంటే ఏంటంటే జనరల్గా ఫైవ్ ఎక్స్ టెన్ ఎక్స్ పెరుగుతాయి అవి.
వచ్చేస్తామా? ఓహ్! <clears throat> అవును.
సపోజ్ ఈ నాలుగు టెన్ ఎక్స్ పెరిగితే ఏమవుద్దండి, నాలుగు లక్షలు వస్తాయి, నాలుగు లక్షలు వస్తాయి.
ఆసమ్.
అఫ్ కోర్స్ మీరు పెట్టిన అరవై వేలు అక్కడ అరవై వేలు ఒక మూడు స్టాకులు పెర్ఫామ్ చేయాలి అంటే పదివేలు పదిహేను వేలే ఉన్నాయి అయ్యింది, ఒక మూడైతే ముప్పై వేలు లాస్ అయింది, అయినా కూడా మీరు గెయిన్లో ఉంటారు.
అవును. అవును.
సో మనం మళ్ళీ ఇలాంటి అంటే multi-baggers అంటాం కన్నా కూడా స్మాల్ క్యాప్స్ పెట్టినప్పుడు వాళ్ళ గ్రోత్ స్టోరీ నమ్మి పెట్టినప్పుడు, ఇప్పుడు మనం జొమాటో చూసాం రీసెంట్గా, మరి పడింది, అది రిస్కీ బెట్.
గెయిన్‌లో ఉంటాం. అద్భుతం.
అక్కడ మనం వాల్యుయేషన్ చూసి పర్వాలేదు వీళ్ళు ఇచ్చిన ప్రొజెక్షన్స్ బాగున్నాయి అనుకుని రిస్క్ చేయొచ్చు, అది రిటర్న్ కూడా ఇచ్చింది కదండి, అరవై యాభై అరవై రూపాయల నుండి మూడు వందలు అయింది.
ఓకే. ఆ! బ్రహ్మాండం.
సో అట్లా అక్కడ ఏంటంటే ఇన్ అదర్ వే ఇలా కూడా చూడాలండి, మీరు పెడుతున్నారు అంటే డిసైడ్ అందులో ఒక నలభై పర్సెంట్ పోతుంది, అలా అయితేనే సక్సెస్ అవుతాయండి అవి.
హ్మ్. పోతుంది. ఆ! Wonderful.
So multibaggers.
Right.